గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు చైతన్య ఫౌండేషన్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ ఏసీఎఫ్ అధినేత చైతన్య గారు ఏసీఎఫ్ తరఫున మొదటి సేవా కార్యక్రమం ప్రారంభించారు పిల్లల దైవంతో సమానమని ఆలోచనతో అగనంపుడి ప్రభుత్వ పాఠశాలలో సుమారు మూడు తరగతుల ప్రాథమిక విద్యార్థులకు వైట్ అండ్ వైట్ యూనిఫామ్ అందజేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దువాడ సిఐ మల్లేశ్వరరావు గారు వందే భారత్ బ్లడ్ బ్యాంక్ అధినేత వినోద్ బాలు గారు కబడ్డీ కనకరాజు గారు కృష్ణవేణి గారు మరియు వరలక్ష్మి గారు విచ్చేసి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి సహకరించిన ఎంపీపీఎస్ దానబోయిన పాలెం గారు హెచ్ఎం ఎం శ్రీలేఖ గారు టీచర్ ఎస్ సుజాత గారు వైస్ చైర్మన్ ఎన్ నానాజీ గారికి ఏసీఎఫ్ అధినేత శ్రీ ఉరుకుటి చైతన్య ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు సాయం సేవ మన నైజమని చైతన్య గారు మరోసారి ఇటువంటి కార్యక్రమంతో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ తనవంతుగా ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఇలాంటి కార్యక్రమం అని తర్వాత అని చాలా యాక్టివిటీ చేస్తూ ఉంటాం చైతన్య ఎవరు అడిగినా సరే కాదనుకుంటా ముందుకు చేస్తూ ఉంటాడు చాలా సంతోషం పిల్లలు కూడా బాగా చదువుకొని మేము కూడా ఒకటి నుంచి కూడా డిగ్రీ వరకు కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకున్నాము ప్రైవేట్ స్కూల్ నుంచి లేవు కానీ మీరు కూడా ప్రైవేట్ స్కూల్కి తగ్గట్టుగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని చెప్పి టీచర్స్ నేను కోరుకుంటాం అది ఎందుకంటే అది మీకు మంచి నేమ్ వస్తుందమ్మా ఎందుకంటే ప్రైవేట్ స్కూల్తో పోటీ పడాలి ఈరోజు మన టెన్త్ క్లాస్ అవి కూడా ఇంటర్మీడియట్లో కూడా మంచి ర్యాంకులు ప్రైవేట్ స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్కి వచ్చింది మీ ఏదైనా మీరు ఇంకా చిన్న రోజులు కనుక టీచర్స్ ఇంకా ముందు నుంచి మీ చేతి మీరు రాష్ట్రపతి అవట్ల వరకు వెళ్ళాలని చెప్పి మేము గొప్ప ఎవరైనా చెప్పిన వరకు మీకు అందరికీ స్కూల్ ఆ ఈరోజు పిల్లలకి వైపు యూనిఫామ్ అనేది జరిగింది ఇది చాలా ఆనందదాయకం అంటే ముందు మనం అంటే పిల్లలకి ఇచ్చాము మనం అనేది కాకుండా పిల్లలు ఇన్స్పిరేషన్ రేపు పొద్దున్న ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై మంది పిల్లలకి ఈరోజు వైట్ రూపం ఇస్తే ఆ పిల్లలందరిలో కూడా మన జీవితాంతాన్ని కూడా గుర్తు పెట్టుకుంటారు పలానప్పుడు మా దగ్గరగా పలానా ఒక ఫౌండేషన్ తరఫున పెద్ద ఆయన వచ్చి మా దగ్గరకి ఇచ్చారు స్పాన్సర్ చేశారు కాబట్టి మేము కూడా పీచుల్లో పెద్ద అయినాక బాగా స్థిరపడినా కానీ సాయం చేయాలనే ఒక థాట్ అనేది వస్తుంది మేము కాబట్టి దీనికి ఏదైతే మనకి డిస్ట్రిబ్యూట్ చేశారో ఏదైనా దానికి మిగతా సభ్యులు అలాగే అందరికీ కూడా నేను చూపుతున్నాను అలాగే ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్ చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది మేము చదువుకునే రోజుల్లో గెలు కూర్చున్న వాళ్ళం అలాగే అసలు అరాకొడ సౌకర్యాలు అన్నీ ఏమీ ఉండేవారు ఈరోజు ఒక ప్రైవేట్ స్కూల్ని కల్పించినట్టుగా ఉన్నారు పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు కూడా అంత ఎడ్యుకేషన్ లో ఉన్నారు కాబట్టి చాలా సంతోషకరం అందులో టీచర్స్ ని ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్ ని అలాగే స్కూల్ కమిటీని అందరూ కూడా అభినందిస్తాము థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు అగనంపూడి పరిధిలో గల నానబోయేపాలెం ప్రైమరీ స్కూల్ నందు సుమారు ముప్పై మంది విద్యార్థులకి స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని రోజు ముందుగానే ఆంధ్రా చైతన్య ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓను స్థాపించి ఆ ఎన్జిఓ మొదటి కార్యక్రమాన్ని అంటే పిల్లలు దేవుడితో సమానం అన్న పదానికి నిరవసరంగా ఆ పిల్లలతోనే ఒక మంచి సేవా కార్యక్రమం ప్రారంభించే విధంగా ఈరోజు సోదరుడు చైతన్య మరియు అలాగే కృష్ణవేణి గారికి కూడా ఈ సందర్భంగా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే పిల్లల్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడానికి సుమారు ముప్పై జతల స్కూల్ యూనిఫామ్స్ని పిల్లలకు అందించడం ద్వారా వాళ్ళు ఆనందాన్ని నింపడం ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి ఆదర్శాన్ని అందించడం నిజంగా వాళ్ళని ప్రత్యేకంగా నా తరఫున వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరఫున అన్ని ఎన్జిఓస్ తరఫున ఈ సందర్భంగా అభినందిస్తూ మరియు కృతజ్ఞతలు చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో విశేషమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ మరిన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని మరింత మందికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా ఈ స్కూల్ హెచ్ఎం గారు శ్రీలేఖ గారికి కూడా మరొకసారి మా ఎన్జిఓ తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ కి నా ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ